నమస్కారం, welcome to Gandeevam, the era of truth. భారతదేశ చరిత్రలో ఒక అధ్యాయం ఎప్పటి నుండో రక్తంతో రాయబడుతూ వస్తుంది. దాని పేరే నక్సలిజం. దశాబ్దాల పాటు మన జవాన్ల రక్తం, గిరిజనుల కన్నీళ్లు, అడవుల్లో దాగిన భయం, ఇది భారతదేశం లోపల నిత్యం జరుగుతున్న దారుణమైన, అత్యంత ప్రమాదకర యుద్ధం. ఏదో ఒక చోట, ఎప్పుడో ఒక సందర్భంలో ప్రపంచంలో నలుమూలలలో ఉన్న భారతీయులు ఎప్పుడో ఒకసారి మనసులో ఖచ్చితంగా అనుకొని ఉండే ఉంటారు, అసలు ఈ విపత్తు ఆగుతుందా, ఈ దేశం ఎప్పుడైనా నక్సల్స్ ఫ్రీ అవుతుందా అని. అది కూడా కొన్ని ఏళ్లుగా. కానీ సమాధానం ఒక్కనాటికి కూడా దొరికింది లేదు. ఇప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం ఒకే ఒక్క ముక్కలో చెప్పగలం, అదే మోదీ ప్రభుత్వం. 2014 నుంచి భారతదేశం ఒక కొత్త దిశలో నడుస్తూ వస్తోంది. ఒక్కటే తీర్మానం చేసింది, ఇక నక్సలిజం భారతదేశంలో చివరి శ్వాస కూడా ఉండకూడదు అని. వేలాది సెక్యూరిటీ ఆపరేషన్లు, ఎన్నో మౌలిక సంస్కరణలు, వికాసం plus intelligence plus zero tolerance అన్న మూడు ఆయుధాలతో భారత్ ప్రభుత్వం నక్సలిజాన్ని సర్వనాశనం చేసే యుద్ధం మొదలుపెట్టింది. ఒకప్పుడు 126 జిల్లాలు నక్సల్స్ మ్యాప్లో ఎరుపు రంగుతో నిండి ఉండేవి. ఈరోజు వాటిలో 6 జిల్లాలే మిగిలాయి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది భారత్ పెట్టుకున్న అత్యంత కఠినమైన లక్ష్యం. యుద్ధం గెలుస్తున్న దానికి సూచిక. అడవుల్లో దాగి కోట్ల బౌంటీలతో తిరిగిన టాప్ మావోయిస్టులు ఒక్కొక్కరుగా కూలిపోతున్నారు, వందలాది మంది లొంగిపోతున్నారు. అసలు ప్రాంతాలే శాశ్వతంగా మారిపోతున్నాయి. ఇది భారతదేశంలో ఒక మొదలైన కొత్త అధ్యాయం. ఆ అధ్యాయం ఏం చెబుతోంది? Modi era is not just political governance, it is national security transformation. ఇది కేవలం ఆపరేషన్ కాదు, ఇది భారతదేశం డికేడ్స్ తరువాత చెబుతున్న ఒక మాట. ఇక నుండి మా భూమిపై, మా ప్రజలపై, మా జవాన్లపై దాడి చేసే ఎవ్వరినీ మన్నించము. ఇలాంటి మహత్తర సమయంలోనే అడవుల్లో దాగిన బ్రహ్మ రాక్షసుడిగా పేరు పొందిన మద్వి హిడ్మా మట్టుబెట్టబడ్డాడు. అది ఒక్క ఎన్కౌంటర్ కాదు, 50 ఏళ్ల యుద్ధానికి తాళం వేసిన శబ్దం. ఈరోజు ఈ వీడియోలో మోడీ ప్రభుత్వ నక్సల్స్ యుద్ధం ఎలా సాగింది, ఏ ఏ పెద్ద లీడర్లను ముగించేశారు, ఎలా నక్సల్స్ ఫ్రీ భారత్ వాస్తవం అవబోతుంది, అన్నీ మీ ముందుకు తీసుకురానున్నాను. వీడియో చివరి వరకు చూడండి. గత 50 ఏళ్లుగా భారతదేశాన్ని లోపల నుంచి నశింపజేస్తున్న ఒక ప్రమాదకరమైన శత్రువు ఉంది, అదే నక్సలిజం. ఒకప్పుడు పశుపతినాథ్ నుంచి తిరుపతి వరకు విస్తరించిన రెడ్ కారిడార్, దేశంలోని వందల జిల్లాలను భయంతో వణికించిన మావోయిస్టులు, ఆదివాసీయులను, గ్రామస్తులను, ముఖ్యంగా మన భద్రతా బలగాల్ని రక్తంతో ముంచేసిన ఉగ్రవాదులు.
2014 తర్వాత ముగింపుకు రానుందనే ఆశ దేశవ్యాప్తంగా పుట్టింది జనాలకు. ఈ మార్పు ఒక్కసారిగా రాలేదు. ఇది మోదీ ప్రభుత్వంలో ప్రారంభమైన ఒక పెద్దదైన మరియు కఠినమైన సుదీర్ఘ ఆపరేషన్ ఫలితం. అదే నక్సల్స్ ఫ్రీ భారత్ లక్ష్యం. నెంబర్ 1, నక్సలిజం అంటే ఏంటి? సామాన్యులకు అర్థమయ్యే రెండు ముక్కల్లో చెప్తాను. 1967లో బెంగాల్లో భూమి లేక ఇబ్బంది పడుతున్న పేదలు, కూలీలు, గిరిజనుల హక్కుల కోసం మొదలైన ఉద్యమం కొద్ది కాలంలోనే కొందరు నాయకుల చేతుల్లోకి వెళ్ళి తప్పుడు దారి పట్టింది. పోలీసులను చంపేసి గ్రామాలను భయపెడుతూ ప్రభుత్వంపై దాడులు చేసే సాయుధ ఉగ్రవాదంగా మారింది. నక్సల్స్ తర్వాత ఏం చేశారంటే గిరిజనులపై పన్నులు వేశారు. అరణ్యాల్లో తమ కోవర్టులను పెట్టుకున్నారు. పోలీసులను చంపి ఆయుధాల్ని దోచుకున్నారు. ప్రాణాల్ని భయపెట్టే భయానక వాతావరణం సృష్టించారు వాళ్ళు. అంటే మొదలైనది న్యాయం కోసం, మారింది మాత్రం ఉగ్రవాదంగా. మరి ఈ రెడ్ కారిడార్ అంటే ఏంటి? ఒకప్పుడు దేశంలో 120 జిల్లాలు నక్సల్స్ ప్రభావంలో ఉండేవి. ఈ ప్రాంతాన్ని పశుపతినాథ్ నుంచి తిరుపతి వరకు ఉండడంతో రెడ్ కారిడార్ అని పిలిచేవారు. ఈ ప్రాంతంలో పోలీసులకు, ప్రభుత్వానికి అడుగు పెట్టడం కూడా కష్టమయ్యేది. పెడితే నక్సల్స్ చేతిలో చంపబడడం ఖాయం. నక్సల్స్ తమను తామే గవర్నమెంట్లా వ్యవహరించేవారు. ప్రజలను బలవంతంగా మావోయిస్టుల్లో చేర్చి శిక్షణ ఇచ్చేవారు. రాను రాను ఇది నాగరిక శాసనానికి బయట ఒక ప్రత్యేక ప్రపంచంలా మారిపోయింది. మరి మోడీ ప్రభుత్వం వచ్చాక ఏం చేసింది? ఎందుకు మోడీ గవర్నమెంట్ని సువర్ణాక్షరాలతో రాసుకోవాలి? ప్రభుత్వ లక్ష్యం ఇక్కడ స్పష్టంగా పెట్టింది. అర్జునుడిలా గురిపెట్టింది, రాముడిలా బాణం వదిలింది. 2026 నాటికి నక్సలిజాన్ని పూర్తిగా అంతం చేయాలి. దానికోసం 3 పనులు చేశారు. నెంబర్ 1, ఆపరేషన్స్ను కఠినం చేశారు. అంటే దేశవ్యాప్తంగా ఒకేసారి దాడులు, ఇంటెలిజెన్స్ ఆధారంగా ప్లానింగ్ చేశారన్నమాట. నెంబర్ 2, భద్రతా దళాలను భారీగా పెంచారు. CRPF, cobra, Greyhounds, DRG వంటి బలగాలు స్పెషల్ ట్రైనింగ్తో ముందుకు దూకాయి. నెంబర్ 3, లొంగిపోయే వారికి మంచి అవకాశాలు ఇచ్చారు. ఇల్లు, డబ్బు, ఉద్యోగం, శిక్షణ ఇలా లొంగిపోయే వాళ్లకు రీహాబిలిటేషన్ కల్పించారు. దీని ఫలితంగా ఏమైంది? ఎలా పరిస్థితులు చేతిలోకి వచ్చాయి? ఒకప్పుడు 126 జిల్లాల ప్రభావంతో ఉండగా ఇప్పుడు కేవలం 6 జిల్లాలకు తగ్గింది. వేలాది నక్సల్స్ లొంగిపోయారు. వందలాది మంది టాప్ లీడర్లు ఎన్కౌంటర్లలో చనిపోయారు. కొంతమంది అరెస్ట్ అయ్యారు. పెద్ద నక్సల్ లీడర్స్ను ముగించేశారు. అదే అసలు టర్నింగ్ పాయింట్. నిన్నటి మద్వి హిడ్మా నక్సలిజం చరిత్రలో అత్యంత ప్రమాదకర నాయకుడు. 26 ప్రధాన దాడులకి మాస్టర్ మైండ్ అతను. ఇతని మీద కోటి రూపాయలు బహుమతి ఉండేది. ఇంకొకడు బసవరాజు, మావోయిస్టుల సుప్రీం లీడర్. ఈ మధ్యకాలంలోనే చంపబడ్డాడు. భూపతి, దశాబ్దాలుగా అడవుల్లో తిరిగిన కీలక నాయకుడు లొంగిపోయాడు.
సుధాకర్, భాస్కర్, ఆడెల్లు వీళ్ళంతా ఎక్కువ బహుమతులతో ఉన్న లీడర్లు ఎదురుకాల్పుల్లో చనిపోయారు. ఎంత కీలకమైన లీడర్లంటే వారి మీద ఉన్న బౌంటీలు మొత్తం కోట్లలో ఉంటాయి. అంటే పట్టించిన వారికి జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా చాలు కోట్ల రూపాయలు బహుమతిగా ఇస్తాం అని గవర్నమెంట్ ప్రకటించింది. సరే, ఈ మధ్య కాలంలో ఎందుకు ఒక్కసారిగా ఇంతమంది నక్సల్స్ లొంగిపోతున్నారు? ఇది ఒక పెద్ద మార్పు అని చెప్పుకోవాలి. దీనికి ముఖ్య కారణం ప్రభుత్వం రిహాబిలిటేషన్ ప్రకటించడం అని చెప్పుకోవచ్చు. లొంగిపోయిన వారికి ఇల్లు, డబ్బు, ఉద్యోగం ఇస్తాము అని హామీ ఇవ్వడం వల్ల వీళ్ళు లొంగిపోవడానికి సిద్ధమయ్యారు. అంతేకాకుండా మావోయిస్టులలో అంతర్గత గొడవలు మొదలయ్యాయని చెప్పవచ్చు. లీడర్ల మధ్య భేదాభిప్రాయాలు, ఫిరాయింపులు, విభజనలు ఇవన్నీ కూడా కొందరు లొంగిపోవడానికి కారణమయ్యాయి. మరొక కారణంగా అడవుల్లో అభివృద్ధి చేసిన కార్యక్రమాలు, రోడ్లు, విద్యుత్, మొబైల్ టవర్లు, స్కూల్ ఈ సౌకర్యాలు ఇచ్చిన తరువాత ప్రజలు నక్సల్స్ను తిరస్కరించారు. ఇది నిజంగా చాలా గొప్ప మార్పు. భద్రతా దళాల కఠిన చర్యల వల్ల సిఆర్పిఎఫ్, కోబ్రా, గ్రేహౌండ్స్, డిఆర్జీ ఈ బలగాలు గతంలో ఎప్పుడూ లేని రీతిలో ముందుకు వెళ్ళాయి. వాళ్ళకి ఆ స్వేచ్ఛని ఇచ్చింది ప్రభుత్వం. గత ప్రభుత్వాల కాలంలో పరిస్థితి ఎలా ఉండేది? కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో నక్సల్ సమస్యను పెద్దగా పట్టించుకోలేదు. ఇంకా చెప్పాలంటే కొన్ని కొన్నిసార్లు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల మూలంగా నక్సల్స్లో ఇంకా రెచ్చిపోయే తత్వం పెరిగిపోయేది. సుప్రీంకోర్టు సల్వా జుడుంను బ్యాన్ చేయడంతో నక్సల్స్ మళ్లీ పుంజుకున్నారని రా తయారైపోయింది. అంటే రాజకీయ నాయకులు భయంతోనో లేదంటే భక్తితోనో లేదంటే నక్సల్స్ పైన సానుభూతితోనో కారణం ఏదైనా కొన్ని రాజకీయ నాయకులు మావోయిస్టులను పేదల వీరులు అని కొనియాడేవారు. దీనివల్ల ప్రజల్లో నక్సల్స్ అంటే హీరోలు అనే ఒక అభిప్రాయం కలిగేది. గత 70 ఏళ్లుగా పోలీసులు ఎక్కువ సంఖ్యలో చచ్చిపోయేవాళ్ళు. కానీ తిరిగి మళ్ళీ వాళ్ళు అటాక్ చేయడానికి పూర్తి స్వేచ్ఛ ఉండేది కాదు. ఇప్పుడు మాత్రం పరిస్థితి పూర్తిగా దీనికి వ్యతిరేకంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ప్రభుత్వం సరిగ్గా లేకపోవడం వల్ల దేశానికి లోపల ఉగ్రవాదుల్లా తయారైన నక్సలైట్లు హీరోలుగా కనపడ్డారు. అలా రాజకీయ నాయకుల చేత చూపబడ్డారు. ఇంకా కీలక విజయాల్లో అబుజ్మాడ్ నక్సల్ ఫ్రీ ఒకటి. అబుజ్మాడ్ అనేది దశాబ్ద కాలంగా ఏ ప్రభుత్వ నియంత్రణలోకి రాని పరిసరాలు. కానీ ప్రస్తుతం ఒకేసారి 208 నక్సల్స్ లొంగిపోయారు. భారత్ హోంమంత్రి అమిత్ షా స్వయంగా ఇది ఇప్పుడు నక్సల్స్ ఫ్రీ అని ప్రకటించారు. ఇది నక్సలిజం చరిత్రలో అతి పెద్ద మలుపు. అత్యంత తాజా విజయంగా మద్వి హిడ్మా ఎన్కౌంటర్ని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా ఇక్కడ జరిగిన ఎన్కౌంటర్లో మద్వి హిడ్మా మట్టుబెట్టబడ్డాడు.
మావోయిస్టుల్లో అత్యంత భీకరుడు, 26 దాడులకు మాస్టర్ మైండ్గా వర్క్ చేశాడు. 2013 దర్భా వ్యాలీ దాడికి, 2017 సుక్మా దాడికి ఈయనే సూత్రధారి. కోటి రూపాయల బహుమతితో ప్రభుత్వాలు వెతుకుతున్న సంవత్సరాలు తరబడి కనిపించకుండా తిరిగాడు. ఇప్పుడు అతని చావు అంటే మావోయిస్టులకు భారీ షాక్, రెడ్ కారిడార్ గుండెకాయకి పెద్ద దెబ్బ, భద్రతా దళాలకు పెద్ద మోరల్ బూస్ట్గా చెప్పుకోవాలి. దీన్ని భద్రతా దళాలు నిజంగానే స్ట్రాటజిక్ బ్రేక్ త్రూ అని చెబుతున్నాయి. ఫైనల్గా ఒక్క ఆలోచన మీకు రావచ్చు, నిజంగా నక్సల్స్ ఫ్రీ భారత్ సాధ్యమా అని. ఇది నిన్న మొన్న సమస్య కాదు, పూర్తిగా 50 ఏళ్ల నుండి తరుముతున్న సమస్య. ఈ దేశంలో ఎన్నో సంవత్సరాలుగా నక్సలిజం భారాన్ని మోసింది. కానీ ఈరోజు ఆ చీకటి కాలం ముగింపులో నిలబడి ఉన్నాం మనం. భారత్ తన చరిత్రలో అత్యంత ప్రమాదకరమైన అంతర్గత యుద్ధాన్ని దాదాపు గెలిచేసింది. ఇది నక్సలిజం అనే అధ్యాయం భారత చరిత్ర నుంచి పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే దశాబ్దం. ఆయా సందర్భాల్లో నక్సలైట్ల దాడుల్లో ఎంతోమంది కుటుంబాల్లో తమ తండ్రులను, తమ్ముళ్లను, భర్తలను, కొడుకులను డ్యూటీల్లో ఉండగానే కోల్పోయి ఉన్నారు. ఈ నక్సలిజం ముగింపు అమరులైన పోలీసులకు, వారి కుటుంబాలకు అంకితం. దేశం కోసం రక్తం చిందించిన ప్రతి పోలీస్ ఆఫీసర్కు అంకితం. మోదీ ప్రభుత్వం జీరో టాలరెన్స్ అనే మాటను వాగ్దానంగానే కాదు, యుద్ధ ప్రకటనగా అమలు చేస్తున్నప్పుడు, అవును ఇది మా భూమి, ఇక్కడ ఉగ్రవాదులకి స్థానం లేదు అని 2026కు ముందే చరిత్ర పుటల నుండి నక్సలిజం పేజీను పూర్తిగా చింపేస్తున్నాం.